యువతరం తగ్గుతుండటంతో భవిష్యత్పై భయం పెరుగుతుంది. అందుకే కుటుంబ నియంత్రణపై ఆంక్షలు ఎత్తివేస్తూ ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకుంటున్నాయి. ఇద్దరు లేక ముగ్గురు, మనమిద్దరం మనకిద్దరు అనేది గతంలో నినాదాలు. కానీ ఇప్పుడు ఈ నినాదాలు మారుతున్నాయి. కుటుంబ నియంత్రణ వద్దు, పిల్లల కనడమే ముద్దంటున్నాయి రాష్ట్రాలు. రాష్ట్రాల్లోనే కాదు, దేశంలోనూ ఈ నినాదం బలపడుతుంది. అందుకనే జనాభా నియంత్రణకు 1994లో చట్టాన్ని సవరిస్తున్నాయి రాష్ట్ర ప్రభుత్వాలు. ఇకపై ముగ్గురు పిల్లలున్న స్థానిక ఎన్నికలలో పోటీ చేయవచ్చని చెబుతున్నారు. కుటుంబ నియంత్రణపై ఆంక్షలు ఎత్తివేయడంతో అటు ఏపీ ఇటు తెలంగాణ ప్రభుత్వాలు ముందు వరుసలో ఉన్నాయి. ఇందులో ఏపీ ఇప్పటికే ఇద్దరు పిల్లల నిబంధనను రద్దు చేయగా తెలంగాణ కూడా ఆ దిశగా నిర్ణయం తీసుకునేందుకు రెడీ అయింది. ఇన్నాళ్లు ముగ్గురు పిల్లలుంటే రాజకీయాలకు దూరంగా ఉండేవారు. కానీ ఇప్పుడు అది గతం కానుంది. ఎందుకంటే ఇద్దరు పిల్లల నిబంధనలకు ఇక చెక్ పడనుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీకి అడ్డుగా ఉన్న నిబంధనలు తొలగించనున్నారు. దీంతో ఇద్దరి కంటే ఎక్కువ మంది సంతానం ఉన్నవారు కూడా స్థానిక సంస్థలో పోటీ చేసేందుకు అర్హులు. ఇప్పటికే ఈ నిబంధనను ఏపీ ప్రభుత్వం రద్దు చేయగా తెలంగాణ ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ చేసిందట. ఇద్దరు పిల్లల కండిషన్స్తో చాలా మంది ఆశావహులు రాజకీయాలకు దూరంగా ఉండిపోతున్నారు. ఇంకొందరు గ్రామ పంచాయతీలో కింగ్ మేకర్స్ గానే ఉండిపోతున్నారు. కానీ ఇప్పుడు నిబంధనలు అడ్డంకి తొలగిపోతుండటంతో ఇక కింగ్ మేకర్స్ కాదు, కింగ్ అయ్యేందుకు సిద్ధమవుతున్నారు. త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ముగ్గురు పిల్లలున్న వ్యక్తులు కూడా పోటీ చేసేందుకు అవకాశం కల్పించాలని తెలంగాణ ప్రభుత్వం భావిస్తోంది. ఈ నిబంధనను ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఎత్తివేయగా అదే దిశలో రద్దు చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం కూడా సిద్ధమవుతుంది. అందులో భాగంగానే ప్రస్తుతం ఉన్న పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించాలని నిర్ణయాన్ని తీసుకుంది. ఈ నిర్ణయం అమల్లోకి వస్తే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, కార్పొరేటర్, కౌన్సిలర్గా పోటీ చేయాలంటే ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ పిల్లలున్న వారు కూడా అర్హులు. ప్రస్తుత చట్టం ప్రకారం 1995 జూన్ 1 తర్వాత మూడో సంతానం కలిగి ఉన్న వ్యక్తులు పోటీ చేసేందుకు అనర్హులు. 1995 మే 31 తర్వాత మూడవ సంతానం కలిగిన వారికే ఈ నిబంధన వర్తిస్తుంది. 1994 జూన్ 1 లోపు ముగ్గురు సంతానం ఉన్న ఆ సంవత్సరం నుంచి 1995 మే 31వ తేదీలోపు మరో ఇద్దరు సంతానం కలిగిన ఎన్నికలో పోటీ చేసేందుకు అర్హత కల్పించారు. 1994 జూన్ 1లోగా ముగ్గురు సంతానం కలిగి ఉండి అప్పటి నుంచి 1995 మే 31లోగా మరో సంతానం కలిగి ఉండి ఆ తర్వాత మరో సంతానం కలిగినట్లయితే ఎన్నికలో పోటీ చేసేందుకు అనర్హులన్నట్లు నాడు ఎన్నికల సంఘం మార్గదర్శకాలుండేవి. 1995 మే 31 లోపు ముగ్గురు నలుగురు సంతానం ఉన్నా ఆ తర్వాత సంతానం కలిగితేనే అనర్హులు. 1994 జూన్ 1 నాటికి ముగ్గురు సంతానం ఉండి 95 మే 31 తర్వాత మరో సంతానం కలిగితే మాత్రం ఎన్నికల పోటీ చేసేందుకు అనర్హులుగా ప్రకటించారు. 1994 జూన్ 1 నుంచి 1995 మే 31 నాటికి ఇద్దరు పిల్లలుండి ఆ తర్వాత మరో సంతానం కలిగితే ఎన్నికల పోటీకి అనర్హులు. 1994 జూన్ 1 నుంచి 95 మే 31 నాటికి ఇద్దరు కవల పిల్లలు కలిగి ఉండి ఆ తర్వాత మరో సంతానం కలిగినా పోటీకి వీలుండదు. 1994 జూన్ 1వ తేదీ నుంచి 95 మే 31వ నాటికి ఒక్క సంతానం కలిగి ఉండి ఆ తర్వాత ఒకే కాన్పులో కవలలు పుడితే పోటీకి అనర్హులుగానే ఉన్నారు. 1995 మే 31 తర్వాత ఒకే కాన్పులో ముగ్గురు పిల్లలు పుట్టిన వారు సైతం పోటీకి అర్హులే. ఒక వ్యక్తి మొదటి భార్యకు ఇద్దరు పిల్లలు పుట్టుకలోనే మృతి చెందితే అతను మరో వివాహం చేసుకుని రెండో భార్యకు బిడ్డ పుడితే ఆ వ్యక్తి పోటీకి అనర్హుడు. అయితే రెండో భార్యకు ఒకే సంతానం ఉన్నందున ఆమెకు మాత్రం పోటీ చేసే అర్హత ఉండేది. కానీ ఇప్పుడు ఈ గజిబిజి నిబంధనలు ఏవీ లేవు. ఇద్దరు కాదు ముగ్గురున్న స్థానిక సంస్థల ఎన్నికలో పోటీ చేసేందుకు వీలు కల్పించనున్నారు. ముగ్గురు పిల్లలున్న వారికి జీపీ ఎన్నికలో అవకాశం కల్పించాలని కొందరు చాలా రోజుల నుంచి డిమాండ్ చేస్తున్నారు. ఇద్దరు పిల్లలు ఉన్న వారికి మాత్రమే జీపీ ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హులని నిబంధనతో ఎంతో మంది పోటీకి దూరమవుతున్నారనేది వారి వాదన. అందుకే 1995లో తీసుకొచ్చిన జీవోను రద్దు చేయాలనేది వీరి డిమాండ్. ఇలా 30 ఏళ్ల నుంచి ఈ చట్టంపై ఎన్నో అభ్యంతరాలు వస్తూనే ఉన్నాయి. ఇద్దరికంటే ఎక్కువ పిల్లలున్న మహిళలపై ఎక్కువగా వివక్ష చూపించారనే విమర్శలు ఉన్నాయి. ఉత్తరాది రాష్ట్రాలతో పోలిస్తే దక్షిణాది రాష్ట్రాల్లో జనాభా తగ్గిపోయిందట. ముఖ్యంగా ఏపీలో సంతానోత్పత్తి సామర్థ్య రేటు తగ్గింది. 2001లో 2.6% ఉండగా అది 2024 నాటికి 1.5% మాత్రమే ఉన్నట్లు గుర్తించారు. రాష్ట్రంలో జనాభా రేటు తగ్గిపోవడాన్ని గుర్తించిన ఏపీ ప్రభుత్వం నిబంధనలు ఎత్తివేస్తూ నిర్ణయాన్ని తీసుకుంది. ఇప్పుడు అదేవిధంగా తెలంగాణలో కూడా నిబంధనను తొలగించాలని చట్టాన్ని సవరించేందుకు రేవంత్ సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిందట. త్వరలో జరగనున్న అసెంబ్లీ సమావేశాల్లో చట్ట సవరణకు ప్లాన్ చేశారట. తెలంగాణ ప్రభుత్వం ప్రస్తుతం చేపట్టిన సమగ్ర ఇంటింటి సర్వే పూర్తయిన వెంటనే బీసీ జనాభా లెక్కింపు, రిజర్వేషన్లను ఫైనల్ చేయనున్నారు. అదే సమయంలో ప్రస్తుతం ఉన్న పంచాయతీ, మున్సిపల్ చట్టాలను కూడా సవరించేందుకు ప్లాన్ చేస్తున్నారు. అంతేకాదు, ప్రస్తుతం సర్పంచులపై వేటు వేసే అధికారం కలెక్టర్లకు ఉంది. దీన్ని కూడా సవరించాలనుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన సర్పంచులపై కలెక్టర్లు వేటు వేసే నిబంధన ఏంటనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ నిబంధనను కూడా తొలగించాలని రేవంత్ సర్కారు భావిస్తోంది.
దేశంలో యువత సంఖ్య చాలా వరకు తగ్గిపోతుంది. ఒకప్పుడు అధిక జనాభాపై ఆందోళన చెందేవారు. ఇప్పుడు తగ్గిపోతున్న జనాభా, ముఖ్యంగా యువతపై ఆందోళన చెందుతున్నారు. 1990లో దేశ జనాభా విపరీతంగా పెరిగిపోతున్న నేపథ్యంలో యావత్తు భారతదేశం ఆందోళనలో పడింది. అప్పట్లో జనాభా నియంత్రణ కోసం అందుబాటులో ఉన్న అవకాశాలను ఉపయోగించారు. మేమిద్దరం మాకిద్దరు, ముగ్గురు వద్దు ఇద్దరు ముద్దు అనే నినాదాలతో అన్ని రాష్ట్రాలు ప్రచార ఉద్యమాలు ముమ్మరం చేశాయి. ప్రభుత్వ పథకాల అమల్లో సైతం ఇద్దరు బిడ్డలకు మించి పిల్లలుంటే అనర్హులుగా ప్రకటించి జనాభా నియంత్రణకు చర్యలు చేపట్టారు. చివరకు సంక్షేమ పథకాలు అమలు చేసేందుకు పేదలకు అసెంట్ ల్యాండ్ పట్టాలించేందుకు కూడా ఇద్దరు పిల్లలకు మించి ఉండొద్దన్న నిబంధనలు పెట్టారు. స్థానిక సంస్థలో పోటీ చేయాలన్నా ఇద్దరు బిడ్డల నిబంధన తీసుకువచ్చారు. జనాభా పెరగడం వల్ల వచ్చే అనర్థాలను కళ్లకు కట్టినట్లు ప్రచారం చేశారు. అయితే కాలం మారే కొద్దీ ఇద్దరు బిడ్డల నినాదం ఒక్కరే చాలు అనే విధంగా మారింది. ఇద్దరు వద్దు ఒక్కరే ముద్దు అనే నినాదం ముందుకొచ్చింది. అధిక సంతానంతో పోషణ భారం, చదువు వ్యయం భరించలేమన్న ఆందోళనతో ఒక్క సంతానంతో సరిపెట్టుకున్న వారున్నారు. గతంలో అమ్మాయిలకు 18 ఏళ్లు, అబ్బాయిలకు 21 ఏళ్లు రాగానే వివాహాలు చేసేవారు. తర్వాత 23, 25 అయింది. చదువు, ఉద్యోగం, జీవితంలో సెటిల్ అయ్యాక వివాహం చేసుకోవాలనుకోవడంతో అది రాను రాను 30 ఏళ్ల తర్వాత పరిస్థితులు మారిపోయాయి. అయితే ఇప్పుడు సరికొత్త నినాదం అమల్లోకి వచ్చింది. పిల్లలను ఎక్కువ మందిని కనాలన్న కొత్త నినాదం ప్రపంచవ్యాప్తంగా వస్తుంది. దక్షిణ భారత రాష్ట్రాల్లో జనాభా నియంత్రణతో ఎదురయ్యే పరిణామాలపై మరొకసారి చర్చ మొదలైంది. ప్రజలు వృద్ధులవుతున్నారని, ఇది సమస్యగా మారబోతుందనేది ఆందోళన వ్యక్తమవుతోంది. అందుకే ఇద్దరి కంటే ఎక్కువ పిల్లలు కనాలని అటు ఏపీ cm chandrababu కూడా పిలుపునిచ్చారు. అందులో భాగంగానే పంచాయతీ ఎన్నికల పోటీలో ఇద్దరు పిల్లల నిబంధనను రద్దు చేశారు. జనాభా నియంత్రణపై ఇటు ఏపీ సీఎం చంద్రబాబుతో పాటు అటు తమిళనాడు సీఎం స్టాలిన్ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఉత్తరాది రాష్ట్రాలతో పోలిస్తే జనాభా నియంత్రణలో ముందున్న దక్షిణాది రాష్ట్రాలు డీలిమిటేషన్తో నష్టపోతాయనే ఆందోళన ఇప్పటిది కాదు. దక్షిణాది రాష్ట్రాల యువత సంఖ్య క్రమంగా తగ్గుతోంది, వృద్ధుల సంఖ్య పెరుగుతోంది. japan, china వంటి అనేక దేశాలు ఈ సమస్యతో ఎలా పోరాడుతున్నాయో భవిష్యత్తులో భారత్ కూడా అలానే పోరాడే పరిస్థితి ఎదురవుతుందనే ఆందోళన వ్యక్తమవుతోంది. జనాభా పెరిగితేనే మానవ వనరులు వృద్ధి చెంది సంపద పెరుగుతుంది. సంతానోత్పత్తి రేటు 1.8 కంటే తక్కువగా ఉంటే ఆయా దేశ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులపై ప్రభావం చూపుతుంది. 2001లో ఆంధ్రప్రదేశ్లో వృద్ధుల జనాభా 12.6%. కొంతకాలంగా అది పెరుగుతూ వస్తుంది.
దక్షిణాది రాష్ట్రాల యువత సంఖ్య క్రమంగా తగ్గి వృద్ధుల సంఖ్య పెరుగుతుంది. 2011లో ఏపీలో వృద్ధుల జనాభా 15.4% ఉంటే తెలంగాణలో 14.5% ఉంది. 2021లో ఏపీలో 18.5%, తెలంగాణలో 16.3% వృద్ధుల జనాభా ఉంది. అయితే ఇది 2031కి ఏపీలో 24.7%, తెలంగాణలో 21.5%కి చేరుకుంటుందని అంచనా వేస్తున్నారు. దక్షిణాది రాష్ట్రాల్లో సంతానోత్పత్తి రేటు తగ్గుతూ వస్తుంది. 1992-93లో ఏపీలో 2.6% ఉంటే తమిళనాడులో 2.5, కేరళలో 2.0, కర్ణాటకలో 2.9%. 1998-99 నాటికి ఏపీలో 2.3%కి తగ్గగా తమిళనాడులో 2.2, కేరళ 2. కర్ణాటక 2.1. 2005-06 సంవత్సరంలో మరింత తగ్గిపోయి ఆంధ్రప్రదేశ్, తమిళనాడులో 1.8, కేరళ 1.9%కి తగ్గితే కర్ణాటక మాత్రం అంతకు ముందు రేటు 2.1ని నిలబెట్టుకుంది. ఆ తర్వాత 2015-16 నాటికి ఏపీ, తెలంగాణ, కర్ణాటక 1.8% ఉంటే తర్వాత స్థానాల్లో తమిళనాడు, కేరళ ఉన్నాయి. 2019-21 నాటికి తెలంగాణ, తమిళనాడు, కేరళ 1.8% సంతానోత్పత్తి రేటు ఉంటే ఏపీ, కర్ణాటక మాత్రం 1.7%కి తగ్గింది. దక్షిణాదిలో జనాభా పెరుగుదల తగ్గిపోవడంతో పార్లమెంటులో ప్రాతినిధ్యం తగ్గుతుందనే ఆందోళనలు ఉన్నాయి. జనాభా సంఖ్యను బట్టే అసెంబ్లీ, లోక్సభ నియోజకవర్గాల సంఖ్య ఉంటుంది. ఆ సంఖ్య తగ్గితే రాజకీయంగా బలం తగ్గిపోతుంది. ఎక్కువ సీట్లు ఉన్న రాష్ట్రాలు తమ డిమాండ్లు సాధించుకోవడంలో ముందుంటాయి. సంతానోత్పత్తి తగ్గుదల ఫలితంగా దక్షిణాది రాష్ట్రాల్లో జనాభా తగ్గుతుంది. దీంతో డీలిమిటేషన్ ప్రకారం ఆయా రాష్ట్రాల్లో లోక్సభ సీట్ల సంఖ్య కూడా తగ్గే అవకాశం ఉంది. ఏపీలో ప్రస్తుతం 25 లోక్సభ సీట్లు ఉన్నాయి. అది 2026 నాటికి 20కి తగ్గుతాయనేది ఓ అంచనా. తెలంగాణలో 17 నుంచి 15 సీట్లకు, తమిళనాడులో 39 నుంచి 30కి, కేరళలో 28 నుంచి 26కి, కర్ణాటకలో 20 నుంచి 14కు తగ్గే అవకాశం ఉందనేది ఓ అంచనా. వృద్ధుల జనాభా పెరుగుతుందంటే పనిచేసే జనాభా తగ్గిపోతుందని అర్థం. ఇది ప్రధానంగా మానవ వనరుల కొరతకు దారితీస్తుంది. సౌత్ కొరియా, china, japan వంటి దేశాలు ఇప్పటికే ఈ సమస్యను ఎదుర్కొంటున్నాయి. అభివృద్ధి చెందిన దేశాల్లోనే అలా ఉంటే ఇంకా అభివృద్ధి చెందుతున్న భారత్లో అలాంటి పరిస్థితులు రాకముందే మేలుకోవడం మంచిది. ఒకప్పుడు జనాభా నియంత్రణకు కేంద్ర ప్రభుత్వం ఎన్నో చర్యలు తీసుకుంది. పంచవర్ష ప్రణాళికలో లక్ష్యాలు పెట్టుకుని కుటుంబ నియంత్రణ అమలు చేశారు. అయితే ఇప్పుడు సంతానోత్పత్తిని పెంచడం అంత సులభం కాదంటున్నారు నిపుణులు. ఆర్థిక, కెరియర్ వంటి కారణాలతో చాలా మంది ఒకరుంటే చాలని పరిస్థితికి వచ్చారు. ఈ తీరును మార్చడం అంత సులభం కాదనేది వారి అభిప్రాయం. జనాభా పెరుగుదల గురించి మాట్లాడేటప్పుడు జీవన ప్రమాణాల గురించి కూడా మాట్లాడాలనేది పలువురి అభిప్రాయం. ఉద్యోగ, ఉపాధి అవకాశాలతో పాటు నాణ్యమైన విద్య అందించినప్పుడు జనాభా పెరిగినా ఇబ్బందులు తలెత్తు. ఆర్థికంగా బలంగా ఉన్నవారు ఎంతమంది పిల్లలను కన్నా పోషించే స్తోమత ఉంటుంది. కానీ రెక్కాడితే కాని డొక్కాడని పేదలు ముగ్గురు నలుగురు పిల్లలని కంటే పోషించడానికి ఎన్నో ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. మరి అలాంటి వారి పిల్లల జీవన విద్యా ప్రమాణాల సంగతి ఏంటనేది పలువురు నిపుణులు ప్రశ్నిస్తున్నారు. వీటన్నిటి గురించి పాలకులు ఆలోచించాలనేది వారి అభిప్రాయం. ప్రస్తుతం జనాభాలో వయోవృద్ధుల సంఖ్య పెరుగుతుంది. యువత శాతం రాను రాను తగ్గిపోతుంది. 2000 సంవత్సరంలో దేశంలో యువత 50% ఉండడంతో ఉత్పాదక శక్తి పెరుగుతుందని సంతోషించారు. అందుకే అప్పట్లో ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక వ్యవస్థలు పతనమైన భారత్లో చెక్కు చెదరని ఆర్థిక వ్యవస్థ బలంగా ఉండేది. 30 ఏళ్లలో జనాభా నియంత్రణ అధికంగా పెరగడంతో భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి ఏర్పడుతుంది. 50 ఏళ్ల వయసు దాటిన జనాభా ఎక్కువవుతుండటంతో ఉత్పాదక శాతం తగ్గిపోతుందన్న భావన మొదలైంది. అందుకే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా సంతానోత్పత్తి పెంచేందుకు ప్రయత్నాలు ప్రారంభించారు. భారత్ కూడా ఇదే పంథా అవలంబించక తప్పని పరిస్థితి. గతంలో జనాభా నియంత్రణ కోసం ఎన్ని ప్రచార ఉద్యమాలు చేపట్టారో రానున్న రోజుల్లో జనాభా పెంచేందుకు అలాంటి ప్రచార ఉద్యమాలు ప్రారంభించాల్సి ఉంటుంది. ఇందులో భాగంగానే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీకి ఇద్దరు పిల్లల నిబంధనను తొలగిస్తున్నారు. చూడాలి మరి ముందు ముందు ఇంకా ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.